యుద్ధ ప్రాతిపదికన వేపగుంట పీనఘాడి రహదారి పనులు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఇరవై తొమ్మిది కోట్లతో అభివృద్ధి పనులు అధికారులతో కలిసి క్షేత్రస్థాయి పరిశీలన.
జూన్ నాటికి భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రారంభోత్సవం లోపు పూర్తి చేస్తామని వెల్లడి. పెందుర్తి నియోజకవర్గంలో రవాణా వ్యవస్థను సమూలంగా మార్చే దిశగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు వేగవంతమైన చర్యలు చేపట్టారు. సుమారు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన వేపగుంట పీనగాడి ప్రధాన రహదారి పనులను సోమవారం ఆయన వీఎంఆర్డీఏ, ఆర్అండ్బి మరియు రెవెన్యూ అధికారులతో కలిసి స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేపగుంట పీనగాడి రోడ్డు ప్రస్తుతం అధ్వాన్నంగా ఉండటంతో వాహనదారులు పెందుర్తి జంక్షన్ మీదుగా వెళ్లాల్సి వస్తోందని, దీనివల్ల జంక్షన్ వద్ద తీవ్ర ట్రాఫిక్ సమస్య నెలకొంటోందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చాలా శ్రద్ధగా అడిగిన వెంటనే ఈ పినగాడి వేపగుంట రోడ్డు ఆర్అండ్బి పార్టు విఎంఆర్డిఏతో, జీవీఎంసీ పార్టు జీవీఎంసీతో శాంక్షన్ ఇచ్చారు. మాస్టర్ ప్లాన్ రోడ్లోకి తీసుకోవటం వల్ల ఎయిర్పోర్టు జూన్ నెల ప్రారంభమయ్యేసరికి రోడ్లు కూడా కంప్లీట్ అవ్వాలన్న సంకల్పంతో యుద్ధ ప్రాతిపదిక మీద ఈ వర్కులు ముందుకు పోతూ ఉన్నాయి. ఈరోజు విఎంఆర్డిఏ, జీవీఎంసీ, రెవెన్యూ సిబ్బందితో విజిట్ చేయడం జరిగింది. బ్రహ్మాండంగా ఏదైతే గతంలో నూట యాభై అడుగులు చేస్తానంటే పబ్లిక్ అబ్జెక్షన్ వల్ల మేము తగ్గటం జరిగింది. ఇప్పుడు దాన్ని పాత రోడ్డు అరవై అడుగులు అయినా కూడా రోడ్డుకు ఆ పక్క ఈ పక్క గవర్నమెంట్ ల్యాండ్ ఉన్న ప్లేసుల్లో eighty percent ninety percent government ల్యాండే ఉంది. ఆ రోడ్డుతో పాటు వంద అడుగులు నూట ఇరవై అడుగులు అంత ఏరియాను కూడా మేము కన్సాలిడేట్ చేసి అక్కడ కూడా రోడ్డు వేసే ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇది ఒక ఉపశమనం. మాడుగులు కానీ చోడవరం కానీ ఆ పైనుంచి కానీ వచ్చే ప్రాంతాల వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ఉపశమనం. ఈ రోడ్డు వాడుకలోకి రాకపోవటం వల్ల, ఈ రోడ్డు డ్యామేజ్ వల్ల ఈ ట్రాఫిక్ అంతా పెందుర్తి మీదుగా వెళ్ళటం వల్ల పెందుర్తి కూడా ట్రాఫిక్ స్తంభిస్తూ ఉంది. రాబోయే నాలుగు నెలల కాలంలో ప్రజలందరికీ ఉపశమనం ఇస్తామని చెప్పి మీ ద్వారా ప్రజలకు మాట ఇస్తా ఉన్నాం. దాంతోపాటు ఏదైతే సబ్బవరం జంక్షన్ కానీ అసకపల్లి టు లంకెలపాలెం రోడ్డు కానీ కూడా ఇప్పుడు పరిశీలిస్తూ ఉన్నాం. ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చిన ప్రతి రోడ్డు కూడా టైం బాండ్ పెట్టుకుని కంప్లీట్ చేయాలన్న సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నాం. దీనికి ప్రజలు కానీ, ఆ రోడ్డు సైడ్ ఉన్న షాపులు వాళ్ళు కానీ, ఇతరత్ర అందరూ సహకరించాలని చెప్పి.